Okay madam.
మన కాగజ్ నగర్ రేంజ్ పరిధిలో ఉన్న మన కాగజ్ నగర్ సెక్షన్కి అనుకుని ఉన్న అంకుసాపూర్ ఏరియాలో మనకు మెయిన్గా నార్లాపూర్, నందిగాం, ఇది ఈ రూటు మెయిన్గా మనకు వాంకిడికి వెళ్ళే రూటు. ఈ రూట్లో ఖచ్చితంగా ఎక్కువ శాతం వెహికల్స్ నడుస్తూ ఉంటాయి. మాకు వైల్డ్ లైఫ్ మూమెంట్ కానీ టైగర్ మూమెంట్ కానీ ఎక్కువగా ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇక్కడ రోడ్డు మేము కొద్దిగా రిస్ట్రిక్షన్స్ ఒక టూ మంత్స్ నుండి ఫాలో అవుతున్నామండి. సో గ్రామ ప్రజలు అందరు మాకు సహకరించాలి. మా evening six to morning six వరకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం ఫోర్ వీలర్స్ ఒక టెన్ ఫైవ్ టెన్ అట్లా జమ అయిన తర్వాత అందరినీ ఒకసారి పంపిస్తున్నాము, సింగిల్గా వెళ్ళక వెళ్ళకుండా. టూ వీలర్స్ అయితే మాత్రము ఆ, మామూలుగా నార్మల్గా వెళ్తున్నాయి. ఫోర్ వీలర్స్ హెవీ వెహికల్స్ మాత్రం రిస్ట్రిక్షన్స్ పెట్టినాము. అదేవిధంగా స్పీడ్ లిమిట్ కూడా పెట్టడం జరిగింది. హెవీ స్పీడ్గా వెళ్ళొద్దు, ఎందుకంటే వైల్డ్ లైఫ్ మూమెంట్ ఈ ఏరియాలో బాగా ఉంది కాబట్టి దయచేసి అటవీ శాఖ అధికారులకు ప్రజలందరూ సహకరించాలి. వైల్డ్ లైఫ్ని కొంచెము కాపాడుకుందాం అనే ఉద్దేశం కొద్దీ ఇప్పుడు నైట్ మూమెంట్ వాటర్ కోసం అవి అటు ఇటు ఎక్కువగా మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి సో ఎండాకాలంలో ఖచ్చితంగా దీన్ని పాటించాలి. ఈ రిస్ట్రిక్షన్స్ మేము ఎప్పుడు రిలాక్స్ చేస్తున్నాము, ఎప్పుడు పెడుతున్నాం అనేది మళ్ళీ ఫర్దర్గా మేము ఇంటిమేట్ చేస్తామండి. ప్రజెంట్ అయితే రిస్ట్రిక్షన్స్ అమలులో ఉన్నాయి. సో కాబట్టి దయచేసి ప్రజలందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. పరిస్థితులు ఉంటే మేము మా స్టాఫ్ ఉంటారండి, ఖచ్చితంగా అక్కడ మూమెంట్ చూసి మేము అలో చేస్తాం.
ఓకే.